పడుకుంటాను చూడు. నిజంగా భలే ఉంది చూడడానికి, బ్యూటిఫుల్. బయటకు వస్తుంటే నిన్న నాగుల చవితి కదా, మా బంధువుల ఇంటికి వెళ్ళాను అనమాట పాలు పోయడానికి. ఇంత అయితే ఇప్పుడు మనం అదరగొట్టబోతున్నాం. అయ్యో కాలుతుంది, అది కానీ చేతిలో వేలుండాలా, చేయి ముక్కలై ఉండేది. Welcome back to another video. ఈ వీడియోలో మనం అయితే భయంకరమైన ఎక్స్పెరిమెంట్లు అయితే చేయబోతున్నాం అనమాట. ఏంది సడన్ గా ఎక్స్పెరిమెంట్ల మీద పడ్డాడా అని చెప్పి అనుకోకండి, మళ్ళీ చాలా మంది అడుగుతారు అనమాట. మీకు చెప్పండి ఎక్స్పెరిమెంట్ వీడియోస్, ఈ వీడియో చూశాక చెప్పండి, మీకు నచ్చితే ఇంకా ఎక్స్పెరిమెంట్ వీడియోస్ కావాలంటే చేస్తాను కొత్తగా, అంటే యూనిక్ గా కొంచెం funny గా చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. నాకు experiments చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. బేసిక్గా మనం కూడా science స్టూడెంటే, మర్చిపోయా ఇంజనీరింగ్ అంటే.
ఏమ్మా?
షన్ను బ్రోకి అయితే తాబేలు దొరికిందంట నైట్. ఇప్పుడైతే వెళ్ళిపోయా తాబేలు, నాకు టాటాయిస్ అంటే చాలా ఇష్టం. అండ్ ఈ విషయం కూడా చెప్పండి, నేనైతే ఒక చిన్న టట్టెలు తీసుకొచ్చి పెంచుదాం అనుకుంటున్నా. ఈ వీడియోకి ఒక ఫైవ్ థౌసండ్ కామెంట్స్ కానీ వస్తే నేను ఖచ్చితంగా ఒక చిన్న టట్టెల్ని అయితే కొనుక్కొచ్చి దానికి ఒక పేరు పెట్టి పెంచి డైలీ మీకు అయితే అప్డేట్స్ ఇస్తాను. ఇప్పుడైతే మనకైతే మనకు కావాల్సిన ఎక్స్పెరిమెంట్ కి చాలా భారీ మోతాదులో డ్రై ఐస్ అయితే కావాలా. మన లడ్డు అయితే గట్టి కష్టపడి మన కోసం పది కేజీలు డ్రై ఐస్ అయితే ఆర్డర్ చేశాడు. ఇప్పుడు ఆ డ్రై ఐస్ అయితే వచ్చిందని చెప్పి కాల్ వచ్చింది అనమాట. ఇప్పుడు వెళ్ళిపోయి ఆ టెన్ కేజీస్ డ్రై ఐస్ తీసుకొని వైల్డ్ టాటాయిస్ అనమాట, బయట తిరిగే తాబేలు అయితే ఉంటుంది అనమాట, పెద్ద తాంబేలు, అదైతే దొరికిందంట షన్ను బ్రోకి. ఇప్పుడు వెళ్ళిపోయి షన్ను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేసి ఆ తాబేలుని చూసి దాంతో కాసేపు ఆడుకొని డ్రై ఐస్ తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి అమ్మనైతే prank చేసి ఇంకా కొన్ని వీడియోస్ అయితే experiments అయితే డ్రై ఐస్ అయితే చేయబోతున్నాం అనమాట. Let's go. ఇప్పుడు దాకా ఇంకా లైక్ కొట్టలేదా, కొట్టేయి. చెప్పాను కదా ఫైవ్ థౌసండ్ కామెంట్స్, కొత్త టర్టిల్ అయితే కొనుక్కొచ్చేస్తా. ఫైవ్ థౌసండ్ కామెంట్స్, ఒక్కొక్కటి ఇరవై ముప్పై కామెంట్లు అయినా పెట్టొచ్చు, ఏం కాదు పెట్టేయండి. మన టర్టిల్, దీని పేరు లక్ష్మి అని పేరు పెట్టారనమాట మన షన్ను బ్రో వాళ్ళు. నిన్న నైట్ ఇంట్లోకి వచ్చిందంట. నేను ఉంది టర్టిల్ ఉందనంటే ఇంత పెద్దదని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి ఏ సైజులో ఉంది ఇది, నచ్చి పట్టుకోలేకపోతున్నా, అంత వెయిట్ ఉంది ఇది. ఇప్పుడైతే దీన్ని ఇక్కడ వదిలిపెడదాం రండి, చూద్దాం ఇది బయటికి ఎట్లా వస్తుంది అనేది. అమ్మ బయటికి రా అమ్మ లక్ష్మి వస్తుంది చూడు, తల బయటికి. అదిగో తల అయితే బయటికి తీస్తున్నాను చూస్తుంది. మనం కంప్లీట్ గా సైలెంట్ గా ఉంటుంది. రెండు చేతులు కూడా బయటికి తీసింది. ఫస్ట్ ముందర ఒక్క కాలు బయటికి తీసింది, తర్వాత రెండు కాళ్ళు, వెనక రెండు కాళ్ళు కూడా బయటికి తీసింది. అదిగోండి మెల్లగా జంప్ అయిపోతుంది ఇక్కడి నుంచి. అబ్బా అసలు క్రేజీ అంటే క్రేజీ ఉంది. అబ్బా నిజంగా భలే ఉంది చూడడానికి, బ్యూటిఫుల్. ఇంత పెద్ద టర్టిల్ చూడడం, అది కూడా లైవ్ ఇక్కడ నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు ఇంకా ముట్టుకున్నా అంటే వెనక తోక ఉంది కదా, తోక కాళ్ళు తల అన్ని ఒకసారి లోపలికి వెళ్ళిపోతాయి చూడండి. మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఆడ పెడదాము, కాసేపు ఉందాము, అదే బయటకు వచ్చేస్తుంది. ఇట్లా పెడతా. బా క్రేజీ అమ్మా, అసలు ఎంత బాగుంది చూడు, కాళ్ళు కూడా అసలు ఎంత బాగున్నాయో బయటకు వస్తుంటే. అరే చాలా ఫాస్ట్గా వెళ్తుంది కదా తాబేలు, స్లోగా వెళ్తుంది ఎవరో చెప్పింది. ఓకే కిందకి వెళ్ళి హైడ్ అవుతుంది అది. అయితే మనం కంప్లీట్ గా మునక్కుండా just two inches of water అయితే పోసుకున్నాం. ఈ వాటర్ లో ఇప్పుడు తాబేలు పెట్టేసి తీసుకెళ్లి రెస్క్యూ చేద్దాం. దర్గాలు అయితే వదిలి పెడదాం. పెట్టు. ఇదిగోండి తాబేలు అయితే దీని లోపల పెట్టేస్తాం అనమాట. ప్రాబ్లం లేదైతే పూర్తిగా మునగదు, తల తీస్తే తల పైకి వచ్చేసి గాలి పీల్చుకోగలుగుతుంది. అయితే మనం తీసుకెళ్ళి దీన్ని కాపాడేసేద్దాం పదండి.
Few moments later.
మనం అయితే ఇదిగోండి తాంబేలు తీసుకొని దర్గాకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇప్పుడు అంటే నేను దీన్ని తాబేలనే అంట, కానీ షన్ను బ్రో అన్నా మా ఇంట్లో పెద్ద తాంబేలు వచ్చింది అన్న అన్నాడు. తాంబేలా ఏంద్ర తాంబేలు మొక్కపోడా అని అనుకున్నా నేను ఒకసారిగా. తర్వాత అర్థమైంది, ఓకే it's తాబేలు టాటాయిస్.
మనమైతే ఇప్పుడే మనం బారాషాయి దర్గాకి అయితే వచ్చేసాం. మన నెల్లూరులోనే ఫేమస్ రొట్ల పండుగ జరుగుద్ది కదా. ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరు, చెన్నై ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట ఇక్కడ రొట్టెల పండుగకి. మామూలుగా అయితే ఆ రోజు జనాలు నిలబడడానికి కూడా సందు ఉండదు. ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది రొట్టెల పండుగ వీడియో, ఒకసారి చెక్అవుట్ చేసి చెక్అవుట్ చేయండి, చాలా బాగుంటది. ఇదిగోండి మన లక్ష్మి అయితే వాటర్ లోపల ఉందన్నమాట. మన లక్ష్మిని అయితే ఇది విడుదల సమయం, రండి వాటర్లోకి అయితే వదలదాం. అదిగో వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది, బాయ్ బాయ్ బాయ్, వెళ్ళిపోయి ఉంటుంది వాటికి ఎట్టో.
Hour later.
మన తాంబేల్ని అయితే వదిలేసి వచ్చిన తర్వాత కొంచెం బాధగా ఉంది. బట్ నేనైతే చాలా అంటే చాలా ఖర్చు పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టి వీడియో అయితే చేస్తున్నాను, క్రేజీ ఉంటుంది. అండ్ మనమైతే ఇప్పుడే మా అన్నయ్య మొబైల్స్కి అయితే వచ్చాం. మాన్యా మొబైల్స్, మన విష్ణు స్వామి ఉన్నాడు కదా, Mania mobiles owner, C E O, M D, B D, O D అన్ని ఆయనే. అయితే మన కోసం సిఓ టూ గ్యాస్ సిలిండర్ అయితే తెప్పించారు, అదైతే తీసుకుని వెళ్దాం రండి. ఇదిగోండి అమ్మ మామూలు బరువు లేదు, ఇది వచ్చేసి టెన్ కేజెస్ అనుకుంటా కదా, ఇది టెన్ కేజెస్ సిఓ టూ అయితే దీని లోపల ఉందన్నమాట, లిక్విడ్ సిఓ టూ. అది మనం బయటకు వదిలినప్పుడు గ్యాసియస్ స్టేట్ లోకి వస్తుంది. ఆ గ్యాస్ ని మనం కనుక లాక్ చేసి ఏదైనా బ్రీతబుల్ క్లాత్ లో పెడితే అది సాలిడ్ స్టేట్ కి వెళ్తుంది అనమాట. ఆ సాలిడ్ స్టేట్ లోకి వచ్చేది డ్రై ఐస్ అంటారు. ఇప్పుడు ఈ సిఓ టూ గ్యాస్ సిలిండర్ నుంచి డ్రై ఐస్ అయితే బయటకు తీసుకుని వస్తాము. మీకు ఏమైనా మొబైల్స్ కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుక్కోండి, ప్రమోషన్ కాదు, నిజం చెప్తున్నాను. నెల్లూరులో అన్ని దగ్గర కంటే తక్కువ రేట్ దొరుకుతుంది. నేను కొనుక్కునేది ఆడే, వాడే ఫోను, వాచ్ అన్ని ఈడే కొనుక్కునేది. ఇది ఇచ్చాడని కాదు, దీనికి కూడా డబ్బులు కడుతున్నా, నాకేం ఫ్రీగా లేదు. Let's go, మీరు ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి.
The next day.
మళ్ళీ అది ఇది అనకండి, మీకు నచ్చితేనే కామెంట్ చేయండి, ఇంకొక వీడియో చేస్తాను. లేదంటే ఈ వీడియోతో ఎక్స్పెరిమెంట్ వీడియోస్ అయితే ఆపేస్తాను. నాకైతే ఇంకా చాలా ప్లాన్స్ ఉన్నాయి, క్రేజీగా ఉంటాయి, కామెడీగా ఉంటాయి. అండ్ నేనైతే why not అని చెప్పి బాగా కొంచెం గట్టిగానే ఖర్చు పెట్టి మన మాన్యా స్వామి దగ్గర అయితే ఒక గ్యాస్ సిలిండర్ కొన్నాను. ఇంకా ఇంకొక ఐటమ్ కూడా ఉందన్నమాట, కింద దాచిపెట్టున్నాను. చాలా అయితే చాలా అంటే చాలా ఎఫర్ట్ పెట్టి చేస్తాను అనమాట. కానీ మీరు అందరూ అడిగారని చెప్పి చేస్తున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా twenty thousand to thirty thousand likes అయితే కొట్టండి. అలాగే వీడియో ఇంకొకటి కావాలంటే ఎక్స్పెరిమెంట్ వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయండి, చాలా క్రేజీగా ఉంటుంది. కానీ వన్ మోర్ థింగ్, ఖచ్చితంగా ఇవి కేవలం చూసి ఎంజాయ్ చేయండి అంతే, ఇంకెక్కడ ట్రై చేయొద్దు. ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను science స్టూడెంట్ని కాబట్టి, బీటెక్ స్టూడెంట్ని కాబట్టి ట్రై చేస్తున్నాను. కానీ నాకైతే దీని గురించి ఐడియా ఉంది, నీట్గా అవగాహన ఉంది. ఇంకా నేనైతే అన్ని సేఫ్టీ తీసుకునే చేస్తున్నాను వీడియోని. సో మీరైతే ఇది ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయొద్దు, చూసి ఎంజాయ్ చేయండి అంతే. వీడియో అయితే మామూలుగా ఉండదు. ఇప్పుడైతే దీని నుంచి నేను డ్రై ఐస్ బయటికి తీయబోతున్నాను అనమాట. మనకైతే డ్రై ఐస్ కావాలి ఎక్స్పెరిమెంట్. సో దీని నుంచి అయితే మనం డ్రై ఐస్ బయటికి తీసి దాంతో అయితే ఇప్పుడు మనం వీడియో చేయబోతున్నాం అనమాట. So let's go. Vlog experiment ఒకటే ఉంటే sarcastic sai ఛానల్ ఎందుకు అవుతుంది, prank కూడా ఉండాలి కదా. ఇదైతే సిఓ టూ సిలిండర్ అనమాట. అంటే దీని లోపల సిఓ టూ అంటే ఏంది కాదు, కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. అండ్ ఈ కార్బన్ డైఆక్సైడ్ అయితే ఇప్పుడు దీన్ని ఇట్లా చూడండి, ఇప్పుడు చూడండి దీంట్లోంచి బయటకు వస్తుంది. ఇదంతా కార్బన్ డైఆక్సైడ్ అనమాట. ఈ కార్బన్ డైఆక్సైడ్ కనుక మనం కనుక ఒక క్లాత్ లో కనుక కలెక్ట్ చేస్తే ఇది మనకి సాలిడ్ ఫామ్ లో అంటే డ్రై ఐస్ లాగా బయటకు వస్తుంది. సో ఇప్పుడైతే దీని లోపల నుంచి మనం డ్రై ఐస్ అయితే బయటికి తీద్దాం. ఈ డ్రై ఐస్ ని బయటికి తీసాక తర్వాత చెప్తా ఏం జరగబోతుంది. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి డ్రై ఐస్ కనిపిస్తుంది దీని లోపల. ఇదిగోండి ఇదంతా డ్రై ఐస్ అనమాట. మీకు ఇది టెస్ట్ చేసి చూపిస్తాను చూడండి.
అదిగోండి డ్రై ఐస్ మామూలుగా మనం వాటర్లో వేస్తే ఏమవుతుంది, ఇదిగోండి చూడండి, this is dry ice కంప్లీట్గా. ఈ డ్రై ఐస్ అయితే ఇదిగోండి ఇట్లా కలెక్ట్ చేయొచ్చు మనం క్లాత్లో. ఎట్లా పైకి మనకు పొగలు వస్తున్నాయి వాటర్ మీద వేస్తే కంప్లీట్గా. వావ్, డ్రై ఐస్ మనం చేత్తో పట్టుకుంటే కాలుతుంది మనకి. అది ఎంత కూలింగ్ ఉంటుంది అంటే almost minus eighty degrees ninety డిగ్రీస్లో ఉంటుంది అనుకుంటా. మనకి మైనస్ వన్ డిగ్రీ ఉంటేనే మామూలుగా పట్టుకోలేము. అట్లాంటిది చూడండి ఇది. మనమైతే దీని నుంచి ఆల్రెడీ డ్రై ఐస్ అయితే చేసి చూపించాను కదా మీకు. దీని నుంచి మనము ఆల్మోస్ట్ ఈ సిలిండర్ మొత్తం ఎంటీ చేసినా మనకు అప్రాక్స్ ఒక two hundred hundred grams dry ice అయితే వస్తుంది అంతే. కానీ but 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 ఇదంతా తయారు చేసిపోతే మనం చేయాలన్న ఎక్స్పెరిమెంట్కి అయితే సెట్ కాదనమాట. దానికోసం అని చెప్పి మా నెల్లూరులో ఎక్కడా లేదు, చాలా అంటే చాలా భయంకరంగా దీనికోసం కష్టపడి నేనైతే తీసుకొచ్చాను. జై శ్రీరామ్. ఇదిగోండి డ్రై ఐస్ అయితే తెప్పించాను అనమాట. పది కేజీలు డ్రై ఐస్ కొంటే అది ఇక్కడ నెల్లూరుకి వచ్చేసరికి నిన్న మార్నింగ్ కొంటే, నిన్న నాగుల చవితి కదా, మా బంధువుల ఇంటికి వెళ్ళాను అనమాట పాలు పోయడానికి.
ఏం మాట్లాడుతున్నావురా?
సారీ అదే పుట్ట దగ్గరికి వెళ్ళాను అనమాట పాము పాలు పోయడానికి, గుడ్లు పెట్టడానికి ఈ గుడ్లు పెట్టడానికి. ఇది వచ్చి ఉండి ఆల్మోస్ట్ ఒక ఐదు కేజీల దాకా ఎవాపరేట్ అయిపోయి ఉంటుంది. అండ్ దీని లోపల నాకు తెలిసి ఒక five kgs four kgs dry ice అయితే ఇప్పుడు మిగిలి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ డ్రై ఐస్ అయితే మీకు చూపిస్తాను. ఈ డ్రై ఐస్ ఇప్పుడు మనం చాలా అంటే చాలా experiments చేయబోతున్నాం. డ్రై ఐస్ ఎలా తయారవుద్ది అని మాత్రం ఎలా చేయొచ్చు అని చెప్పడానికి ఇది సిఓ టూతో అయితే డ్రై ఐస్ తయారు చేస్తారు అని చెప్పి చెప్పడానికి నేనైతే ఆ సిలిండర్ తీసుకొచ్చాను. అండ్ ఇప్పుడు దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. దీన్ని బేర్ హ్యాండ్స్ అయితే టచ్ చేయకూడదు. సో నేనైతే గ్లౌజ్ వేసుకుంటాను. మీరైతే అసలు ఇవన్నీ ఇంట్లో ట్రై చేయొద్దు ప్లీజ్. ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి, అంత మంచిది కాదు. సో జస్ట్ చూసి ఎంజాయ్ చేయండి. నేనైతే ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటా, మీరు ఎంజాయ్ చేస్తూ ఉండాలి. నేను అప్పటికి ఇంకా థర్మాకోల్ ప్యాకింగ్లో తెప్పించా. నార్మల్ ప్యాకింగ్లో కానీ తెప్పిస్తే ఆ రోజుకి ఆ రోజు ఎవాపరేట్ అయిపోద్ది మొత్తం. ఇదే అనమాట డ్రై ఐస్. దీన్ని మనం బేర్ హ్యాండ్స్తో పట్టుకోలేము. గ్లౌజ్ వేసుకుంటే నాకు లోపల జిల్లు అంటుంది ఇది. ఇదిగోండి, నాకు తెలిసి ఆ సిలిండర్ మొత్తం ఖాళీ చేస్తే దీంట్లో సగం వస్తుంది. నా దగ్గర అట్లాంటిది ఇదిగోండి పెద్ద గడ్డే ఉంది. ఇప్పుడు దీంతో మా అమ్మని ఎక్స్పెరిమెంట్ అయితే అదే prank అయితే చేయబోతున్నాం అనమాట. ఇదిగోండి డ్రై ఐస్ గడ్డ. దీంతో అయితే ఇప్పుడు మనం అదరగొట్టబోతున్నాం. అయ్యో కాలుతుంది, జిల్లు అంటుంది. నాకు తెలిసి దీని సైజు ఉండాలి డ్రై ఐస్. అది అరిగి అరిగి అంత అయిపోయింది, అయినా పర్లేదు. ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను ఇది ఎట్లా లైక్ వర్క్ అవుతుంది అనేది. ఇదిగోండి చిన్న పీస్ అయితే ఒకటి తీసుకొని ఇప్పుడు దీని లోపల వేసి చూద్దాం రండి. చూడండి ఎట్లా బబుల్స్ వస్తున్నాయి మొత్తం పైన. క్రేజీ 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 ఉంది. పైన పట్టుకోలేము కానీ వాటర్ లోపల అయితే బేర్ హ్యాండ్స్ తో పట్టుకోవచ్చు. ఎందుకంటే దాని చుట్టూ మీకు దగ్గర తీసుకొచ్చి చూపించు, దాని చుట్టూ ఒక వాటర్ బబుల్ లేయర్ అయితే ఫామ్ అయి ఉంటుంది అనమాట మనకి. చూసారా, అదిగోండి ఒక బబుల్ లేయర్ అయితే చుట్టూ దాని చుట్టూ ఫామ్ అయి ఉంటుంది అనమాట. దాన్ని ఎవాపరేట్ చేస్తూ ఉంటుంది. ఆ బబుల్ లేయర్ ఉండడం వల్ల మనం బేర్ హ్యాండ్స్ అయితే టచ్ చేయొచ్చు. But still it is danger అనమాట. మీరైతే అలా ట్రై చేయొద్దు. ప్రెసెంట్ అయితే డ్రై ఐస్తో ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అయితే చేద్దాము. నేనైతే కొన్ని వాటర్ బాటిల్స్ తీసుకొచ్చున్నాను. అండ్ ఇదిగోండి మనం అయితే ఒక వాటర్ బాటిల్ తీసుకొని నిండా వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది గ్యాస్ ని ఫామ్ చేయాలంటే అంత అవసరం లేదు వాటర్ మనకి. నేను తెచ్చినప్పుడు వాటర్ హాట్ గా ఉన్నాయి. ఆ డ్రై ఐస్ వేసిన తర్వాత వాటర్ అయితే కూల్గా అయిపోయాయి అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఈ చిన్న చిన్న పీసెస్ అయితే దీని లోపల పంపిద్దాం. ఈ వాటర్ బాటిల్ అయితే వేసేసాను అనమాట వీటిని. అండ్ ఇప్పుడైతే ఈ వాటర్ బాటిల్ మూత పెట్టి, సో ఇదిగోండి, అమ్మో ఇది పెట్టిన వెంటనే చూసారా, ఇదిగోండి బాటిల్ అయితే ఉబ్బిపోయింది. అది ఉబ్బుతుంది చూడు, ఎంతలా ఉబ్బిపోయింది చూడు, బాటిల్ చూడు, ఇదిగో దీంట్లో అయితే ప్రెషర్ ఫామ్ అవుద్ది అనమాట. ఇప్పుడు ఈ ప్రెషర్ని ఫుల్గా ఫామ్ చేసేసి మొత్తం గాలి అంతా బయటకు వదిలేసి తిప్పేసి గట్టిగా రా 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 దగ్గరికి వెళ్ళరా దగ్గరికి వెళ్ళరా చూద్దాం. Let's see ఎంతలా బ్లాస్ట్ అవుతుంది ఇది. అమ్మా క్రేజీ, పేలలేదు. ఇన్స్టెడ్ ఆఫ్ పేల పేలే బదులు మూత అయితే అది చి పట్ మనూడు వచ్చేసింది, మూత కూడా వచ్చేసింది. ఇంకోసారి అయితే ట్రై చేద్దాం దీంతో, రండి. మళ్ళీ ఇంకోసారి అయితే సెకండ్ టైం ఎక్స్పెరిమెంట్ అయితే చేయబోతాం. ఒకళ్ళ కక్కుతుంది ఇది. Let's go, వేసేసేద్దాం. ఈసారి అయితే గట్టిగా పెడతాం మూత, ఈసారి బాటిల్ పేలిపోవాలా. అబ్బా బాటిల్ షేపే మారిపోయింది కంప్లీట్గా, రౌండ్గా అయిపోయింది బాటిల్. అబ్బా మూత ఉబ్బిపోయింది. అయ్యో ఫస్ట్ ఎట్టున్న బాటిల్ ఇప్పుడు ఎట్టయిందో చూడరా లడ్డు. ఫైవ్ ఫోర్ త్రీ నేను చెప్తున్నా ఆటం బాంబు కూడా ఇంత రౌండ్ పేలదు, అంత సౌండ్ వచ్చింది. అసలు బాటిల్ హాలత్ చూడండి ఎట్ అయిపోయిందో, హాలత్ ఖరాబ్ చూడండి బాటిల్ ఎట్ అయిపోయిందో. మనం పెట్టిన బాటిల్ ఏంది, ఇప్పుడు ఉన్న బాటిల్ ఏంది. క్రేజీ క్రేజీ అంతే. నాకైతే ఇంకా చేయాలనిపిస్తుంది ఎక్స్పెరిమెంట్. ఇదే ఎక్స్పెరిమెంట్ మన దగ్గర అయితే ఇప్పుడు ఉన్న అన్నిటికంటే స్ట్రాంగెస్ట్ పెట్ బాటిల్ అనమాట ఇది. ఈ పెట్ బాటిల్ అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇది పేల్తే ఎట్టుంటుందంటే సౌండ్. Let's go. ఒరే ఒరే ఎందుకు చెప్పిరా, ఒరే ఒరే ఆ బాటిల్ ఏంది రట్ అయిపోయింది. ఒక్క సెకండ్కి పేలింది కదా, అదే చేతిలో పేలుంటే అమ్మో, అది కానీ చేతిలో పేలుండాలా, చేయి ముక్కలై ఉండేది.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఇది మన ఆఫీస్ చైర్ అనమాట. ఇప్పుడు ఈ ఆఫీస్ చైర్ని మితి మీదకి అయితే తీసుకెళ్ళిపోతాను. ఏది మామూలు బరువు లేదు, almost twenty five kgs to thirty kgs ఉంది అప్రాక్స్. దీంట్లో ఇప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం. నాకు తెలిసి Telugu లో ఇప్పుడు దాకా ఎవరు చేస్తుంటారు, అసలు మీరు కూడా ట్రై చేయొద్దు, క్రేజీ ఉంటుంది ఎక్స్పెరిమెంట్ అయితే. మీరు చూడండి, ఖచ్చితంగా నచ్చుద్ది. So let's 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 go. ఇప్పుడు మనమైతే సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ కరెక్టేనా అయితే అయ్యి ఉండొచ్చు, కాకపోతే కాకపోవచ్చు, నాకు కరెక్ట్ ఐడియా లేదు.
ఏమా?
ఆ బీటెక్లో అన్ని నేర్పించరు మాకు. సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ అయితే యూస్, ఇది ఎందుకు కిందకి వెళ్ళిపోయిందా, పైకి ఉంటే మనకు ఫాస్ట్గా జరుగుతుంది చైర్. సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ అయితే యూస్ చేసి ఇప్పుడు మనం ఈ సిలిండర్ని అయితే ఒళ్ళో పెట్టుకొని దీన్ని అయితే వదలబోతున్నాను అనమాట. దీంట్లో ఇప్పుడు గ్యాస్ వదులుతారు కదా, గ్యాస్ గ్యాస్ వదిలిన ఫోర్స్ ఇదైతే తిరగాలన్నమాట. Let's see అది వర్కౌట్ అవుతుందా లేదా అనేది. So let's do the experiment. ఇనిషియల్గా నేను తిప్పుతాను, ఇంకా ఆటోమేటిక్గా అదే తిప్పుతుంది. కళ్ళు అయితే తిరిగినాయి. అమ్మ ఇది చూడండి, ఇదంతా ఐస్ ఎట్లా వచ్చేసిందో. టీ షర్ట్ దానికి అతుక్కుపోతుంది, ఐస్ అంతా ఫామ్ అయింది. ఇదిగోండి ఇక్కడ. ఇప్పుడు మీకు రియాలిటీ అయితే ఒకటి చూపిస్తా నేను ఎట్లా తిరిగాను అనేది. దీని నుంచి నిజానికి నన్ను తిప్పే అంత ఫోర్స్ అయితే రాలేదు. ట్రై చేశాను వర్కౌట్ అవుద్దా లేదా అని. నేను మీ దగ్గర ఏం దాచదలుచుకోలేదు, జెన్యున్ గా ఉండాలనుకుంటున్నా. రియాలిటీ ఎందుకు కొంచెం వెనక్కి వెళ్ళి చూపిరా లడ్డు. Let's check the reality.
నిజం చెప్పినందుకు క్షమించండి. ఇంకా దీని మించిన ఎక్స్పెరిమెంట్లు అయితే రాబోతున్నాయి అనమాట. ఇదైతే వర్కౌట్ కాలేదు. experiments అనేవి అన్ని వర్కౌట్ అవ్వాలని లేదు, ఊరికే రాయేసాం, వర్కౌట్ అవుద్దా అని ట్రై చేసాం, వర్కౌట్ కాలా. It's okay, no problem. అసలే ఎట్టా ఖర్చు పెట్టి తెచ్చాంగా, వాడేద్దాం అని చెప్పి వాడేయడమే. వెళ్దాం. ఓరి నాయన, ఇడంతా చూడ ఎట్టగడ్డ కట్టేసిందా కంప్లీట్గా. ఇదిగో గడ్డ. నా అదృష్టం నక్కతోక దొక్కొచ్చినట్టున్నా. మా అమ్మ అయితే వంటగదిలో వర్క్ చేసుకుంటా ఉంది, అంటే మీన్ వంట చేస్తూ ఉంది. ఇప్పుడు నేను వెళ్ళి ఏం చేస్తానంటే ఆడ వేడి నీళ్ళు ఉంటాయి కదా, గిన్నెలో నీళ్ళు అయితే ఆడ పెట్టేస్తాను షింకు పక్కన. షింకు పక్కన కానీ షింకులో కానీ నీళ్ళు కానీ పెడితే అదేమనుకుంటుంది, జనరల్గా షింకులో నీళ్ళు అంటే నార్మల్గా నీళ్ళు ఉంటాయి కదా, పొగలు ఎందుకు వస్తాయో తెలియదు కదా. మా అమ్మకి డ్రై ఐస్ గురించి దీని నుంచి ఐడియా లేదు. మా అమ్మకే కదా ఆల్మోస్ట్ చాలా మంది అమ్మలకి ఎవరికి ఐడియా ఉండదు. నేనైతే దాని లోపల వాటర్ పోసి ఆ వాటర్లో డ్రై ఐస్ వేసి అయితే వచ్చేస్తాను. పొగలు చూసి అమ్మ రియాక్షన్ అయితే చూద్దాం. నేను ఆల్రెడీ వెళ్ళిపోయి వంటగదిలో అయితే కెమెరా సెటప్ చేసేస్తాను. దగ్గర చిన్నగా ఉంది గోప్రో, దాని ఈ కెమెరా వచ్చేసి ఎదురు కబోర్డ్ ఉంటుంది అనమాట, గ్లాస్ ఉంటుంది దాని లోపల, గ్లాస్ లోపల పెడతాను, మీకైతే నీట్గా కనిపిస్తుంది.
నేనైతే కెమెరాలని నీట్గా సెటప్ చేస్తాను అనమాట. మా మదర్ వర్యులు వచ్చేసి వంట పని అయితే చేసుకుంటా ఉన్నారు. మనమైతే నైస్గా వెనక నుంచి అయితే వచ్చేసిన చేతిలో డ్రై ఐస్ పట్టుకొచ్చి దాన్ని అయితే సింక్లో అయితే పెట్టేసి అక్కడి నుంచి అయితే నైస్గా పారిపోవడం అయితే జరిగింది.
ఏంటిదే?
మా అమ్మ రియాక్షన్ వస్తుంది అనుకున్నా, నేను ఈ రేంజ్లో రియాక్షన్ వస్తుందని చెప్పి అసలు అనుకోలేదు. అంతకు మించి నేను కానీ లేట్ చేస్తే ఖచ్చితంగా చెప్పులు దిగడం కర్రలు ఎరగడం జరగద్దని నేనే వెళ్ళి చెప్పేశాను.
ఇది ఒక prank వీడియో.
బరే నిన్ను గుండె దడ చూడు నిన్ను.
మైకం కమ్మిందా.
గ్యాస్ అనుకుని ఎంత భయప ఏం ప్రాంకులు రీ ప్రాంకులు ప్రాంకులు గోల భయం వేసింది అసలు. నేను నేను గ్యాస్ అనుకుని నేను ఒళ్ళు మండిపోతుంది, ఒళ్ళు ఫుల్ మండిపోతుంది మండిపోతుంది.
వీటి మొత్తాన్ని హాల్ అంతా నింపబోతున్నా.
రే ఇబ్బంది ఏం లేదు కదా?
ఏం లేదు, సేఫ్. నేను చెప్తున్నా, ఏమైనా ప్రాబ్లం అయితే నేను చెప్తా. honey papa కూడా ఉంటుంది కదా, సో ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇదైతే ఎవరు ట్రై చేయదు.
ఇదేంది ఇది గ్యాస్ పోయినట్టు పోతుంది,
అది చూడు మా అమ్మ ఏం చెప్తుంది, ఏందమ్మా అది ఐస్, అది డ్రై ఐస్, అది ఎక్కడ పెట్టినా నీళ్ళు తడి కూడా అవ్వవు.
గ్యాస్ పోయినట్టు పోతుంది. గ్యాస్ లిక్విడ్ లాగా ఉంటుంది, మళ్ళీ చూడడానికి ఏముండదు కదా,
దాంట్లో ఊదా, నార్మల్ ఉప్పు అని ఊదా,
మళ్ళీ తమాషా ఉంది.
దగ్గరికి పెట్టుకుని ఊదమా, ఊదా చల్లగా ఉంటుంది. ఎలా ఉంది చూడు, మళ్ళీ ఊదు,
సరిపోయారు ఇద్దరూను.
అదనమాట. Let's go. ఇప్పుడు ఇల్లు మొత్తాన్ని మేఘాలతో నింపేద్దాం పదండి. ఓకే మమ్మీ,
పిచ్చి పనులంతా చేసి మళ్ళీ ఏం ప్రాబ్లం ఏం చేయబాక మళ్ళా.
ఏమవుతుంది ఇప్పుడు మనమైతే మా ఫ్యామిలీ మొత్తంతో కలిసి ఇల్లు మొత్తం మేఘాలతో నింపైపోతున్నాం. యా అనుమా, యా అనుమా.
ఏం తమాషాలా?
తమాషాలు ఏం లేదనమాట. ఫస్ట్ మనం ఏం చేస్తాం అంటే దీని నిండా హాట్ వాటర్ పోసి ఆ తర్వాత మన దగ్గర ఉన్న డ్రై ఐస్ మొత్తాన్ని ముక్కలు ముక్కల కింద కొట్టుకొని ఆ ముక్కలు మొత్తాన్ని దీని లోపల ఒక్కసారి నింపామంటే ఇల్లంతా ఒకసారి మేఘాలమయం. అందాలలో
నోరు మూసుకో, తడి అట్లా ఉంది కదా.
తడవదు. ఆహో మా ఉదయం.
లడ్డు హాట్ వాటర్ ఎత్తుకురావా? ఇప్పుడు చూడండి మన లడ్డు అయితే తెలిపి దీనిలో హాట్ వాటర్ అయితే పోసేస్తాం. హాట్ వాటర్ అంటే లూక్ వామ్ వాటర్, ఎక్కువ వేడి నీళ్ళు అయితే పోయాం మేము, ఎందుకంటే కొంచెం ఏమైనా వాటర్ తుంపర్ల ఎగిరి పడినా మాకు కాలకూడదు కాబట్టి.
ఇప్పుడు గ్యాస్ ఏమో అని భయం వేసింది తెలుసా?
నీకు హాని జరిగేది ఎప్పుడైనా నీ కొడుకు చేస్తాడా?
భయం వేసా, గుం దడబుట్టే.
అది ప్రేమ మనం అంటే నాకు లవ్, ఇష్క్, కాదల్.
ఈడు ఆంజనేయ స్వామి ఏదో మొక్కదేమంటే పర్వతం తెచ్చిండు, ఇడు ఎంత బకెట్ తెచ్చాడు.
ఆ బకెట్లో నేనే బట్టి పెట్టింది నీళ్ళు.
ఎందుకురా ఇవన్నీ?
స్నానం చేపిస్తా ఇప్పుడు హనీ దీని లోపల కూర్చోని పెట్టి. చాలా రా లడ్డు, ఇది తీసుకెళ్ళిపోవా. ఇప్పుడైతే మనం మన దగ్గర ఉన్న డ్రై ఐస్ మొత్తాన్ని అయితే వేడి నీళ్ళలో అయితే అయిపోతున్నాం అనమాట. అంటే ఒకసారి పడితే మళ్ళీ దెబ్బలు తగులుతాయి మీకు, ఒక్కోసారి వేసేస్తే ఇట్లా.
తల్లి
ఓ my God, ఊరి నాయనో, వాట్
చిట్టుల్లి మేఘాలు అని
వాటర్ కాదు మేము, అది డ్రై ఐస్ పడుతుంది, ఎగిరి పడుతుంది తుంపర్లు.
తల్లి
అస్సలు ఇల్లంతా ఓరి నాయనో, కంప్లీట్ పొగలే. వావ్, ఇది చూడండి, లిటరల్ నేను చెప్పట్లేదు కదా, చూడండి ఇప్పుడు నేను కనిపిస్తున్నా. లే లే హని, లే హని, చూడు పడుకుంటాను చూడు.
లే హనీ.
లిటరలీ మొత్తం ఇల్లంతా పొగలే.
రిటర్న్
ఇది చూడు ఇక్కడ అంతా నేను నేను కనిపిస్తానా ఇక్కడ? లిటరలీ కనిపిస్తున్నానా?
లేదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఉన్నాను ఫ్రెండ్స్.
ఆడుకో. బాగుందా చిట్టుల్లి?
వీడియో ఇంతవరకు చూస్తున్నారు, ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోలేదని నాకైతే కొంతమంది నుంచి సూచనలు అయితే వచ్చాయన్నమాట. అలా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని కంటిన్యూ చేయొచ్చుగా. ఇంతటితో ఈ ఎక్స్పెరిమెంట్ అయితే పూర్తయిందనమాట. ఇప్పుడైతే ఇంకో ఎక్స్పెరిమెంట్లోకి జంప్ అయిపోదాం.
ఇప్పుడు మనమైతే ఇంకో బీభత్సమైన ఎక్స్పెరిమెంట్ అయితే చేయబోతున్నాం అనమాట. రా కూర్చోరా.
నేను కూర్చోను
నీ డైరీ భలే ఉంది, ఏడగొన్నావా?
నీ దగ్గర.
నా దగ్గర సరే ఇచ్చేయి, తీసేయి, నా దగ్గర కొనుక్కో, నాకే ఇచ్చేయి. ఈ నా డ్రాయర్ నాకి
నీ దగ్గర కొనుక్కుంటే మళ్ళీ నీకెందుకు?
అని దా కూర్చో. దేవుడు దేవుడు ద. మనం ఏంటంటే దీని లోపల ఇప్పుడు డ్రై చేసేస్తాం అనమాట. డ్రై చేసేసి ఇక్కడ విమ్ లిక్విడ్ లో ఇలా ఒకటైతే చేసి పెట్టాం అనమాట క్లాత్. దాన్ని ఏం చేస్తామంటే ఇట్లా అని ఇట్లా బబుల్లా, ఏం రావట్లేదురా, ఇట్లా బబుల్లా చేస్తాం అనమాట. విమ్ లిక్విడ్ ఇట్లా పైకి వస్తూ ఉంటది కదా, ఇట్లా పొంగి పట్ అని ఫెయిల్ ఒకలా వస్తుంది. అది నా ప్లాన్.
అది వేసినప్పుడు నీకు స్మోక్ వచ్చేస్తా ఉంటుంది అప్పుడు.
యా అదే కదా కావాల్సింది. ఇప్పుడైతే దీని లోపల డ్రై చేసేసుకుందాం. డ్రై చేసేసుకున్నాక అది చూడు హనీ, చూడు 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 చూడు. వావ్, రే అరే చూడరా, చూడు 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 చూడు, పెద్ద బెలూన్ వచ్చింది చూడండి. ఏ నో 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 అదే. వాహావ్, చూసారా క్రేజీ. ఇప్పుడు ఇలా పొగ ఇట్లా వస్తుంది చూడండి దాని చుట్టూ. Wow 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 wow, honey honey చెవులు మూసుకో చెవులు మూసుకో, డమాలంటది. వామ్మో. And one more time, one more time.
నమ్మకం లేదు.
ఫస్ట్ నేను చెప్తున్నాను కదా, ఈ వీడియోని జస్ట్ చూసి ఎంజాయ్ చేయండి. అయితే మీరైతే ట్రై చేయొద్దు అనమాట. లాస్ట్లో మీకోసం ఇంకొక ఎక్స్పెరిమెంట్ కూడా అడిషనల్గా చేసి పెట్టి అది కూడా చూసేయండి.
చాలా మంది మళ్ళీ అడగతారు అనమాట experiments ఇది కామెంట్స్ లో, అందుకే నేను ముందరే చేస్తున్నాను. బెలూన్ లో సిఓ టూ నింపి గాల్లోకి ఎగరేయచ్చు కదా అంటారు. ఎగరదు, ఎందుకంటే సిఓ టూ మన ఆక్సిజన్ ఇంకా ఎయిర్ కంటే డెన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట, ఎక్కువ వెయిట్ ఉంటుంది. ఫార్టీ ఫోర్ అనుకుంటా molecular weight C O two, I think so forty four ఉంటుంది మాలిక్యులర్ వెయిట్. సో ఇదైతే మనకి ఫ్లోట్ అవ్వదు. ఏమో ఎప్పుడో ఇంటర్లో చదువుకున్నా మాలిక్యులర్ వెయిట్లో ఇవన్నీ గుర్తుంటే సావాల. ఇంటర్ అయిపోయినది ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ అవుతుంది. ఇదంతా గడ్డగట్టింది నాయన, ఒకసారి చూడు. టీ షర్ట్ అంతా దానికి అంటుకుపోయింది. ఇదిగో మనకి అట్మాస్ఫిరిక్ వెయిట్ అంటే కార్బన్ డైఆక్సైడ్ చూసారా. నార్మల్గా బెలూన్ ఈ గాలి, ఇక్కడ గాలి బాగా వస్తుంది అనమాట మేడ మీద. జనరల్గా వదిలితే గాలిలో గ్లాస్, ఇది మాత్రం నేల మీదకి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. సో హెన్స్ ప్రూవ్డ్, మనకి కార్బన్ డైఆక్సైడ్ వెయిట్ ఎక్కువ ఉంటుంది. ప్రూవ్డ్ కదా, అది ఎప్పటి నుంచో తెలుసు, మళ్ళీ అడగతారని మీకోసం చేస్తాను.
ఫస్ట్లో చెప్పాను కదా, ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్ వీడియోస్ ఇంకా చాలా కావాలంటే ఖచ్చితంగా ఫైవ్ థౌసండ్ కామెంట్స్ అయితే కంప్లీట్ చేయండి. దానివల్ల నాకు వచ్చేది ఏం లేదు, మీకు పోయేది ఏం లేదు అనమాట. ఇట్లాంటి మంచి వీడియోస్ చేయడానికి నాకైతే మంచి మోటివేషన్ వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఉంటా, బాయ్.